Hello అండి, welcome back to Sahanya YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. అండ్ మీరు ఎలా ఉన్నారో నా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ వ్లాగ్ వచ్చేసి నేను వినాయక చవితి ముందు రోజు అలా సాయంత్రం సరదాగా మార్కెట్కి అయితే వచ్చేసాము. సో ఇక్కడ మా ఊరిలో మద్లా మారుతి అని ఉంటుంది. సో అక్కడికైతే వెళ్ళాము మేము. అక్కడ అన్ని పూలే అమ్ముతారు. ఆల్ టైప్స్ ఆఫ్ ఫ్లవర్స్ అయితే ఇక్కడ దొరుకుతాయి. సో ఇక్కడికైతే వచ్చేసాము. ఇక్కడ చాలా అంటే వెరైటీస్ decoration items అయితే పెట్టారు. ఎందుకంటే మా ఊర్లో ఇక్కడ ఎలా అంటే వినాయక చవితి అండ్ వినాయకులు పెడతారు కదా. సో అప్పుడే మరాఠీ వాళ్ళు కూడా వాళ్ళు లక్ష్మీ పూజ చేసుకుంటారు, లక్ష్ములు నిలుపుకుంటారు. మనం ఎలా వినాయకుల్ని ఇంట్లో పెట్టుకొని చేసుకుంటామో వాళ్ళు కూడా లక్ష్మీ దేవతల్ని అలా పెట్టి చేసుకుంటారు. సో అందుకే చాలా decoration items అయితే పెట్టేశారు. సో అవి అయితే చూడ్డానికైతే వచ్చేసాము మేము. సో ఇక్కడ ఎలా అంటే అన్ని ఫ్లవర్స్ కానీ, decoration items కానీ, లైట్స్ కానీ అండ్ రంగోలీస్ కానీ. రంగోలీస్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ రంగోలీస్ వస్తాయి ఇక్కడ. అండ్ విత్ చమ్కీతో కూడా ఉంటాయి అవి రంగోలీస్. సో అలా మేము ఈ లైట్స్ అయితే చూసాము. సో రేట్లు అయితే చాలా చెప్తున్నారు. సో నాకైతే ఇది చాలా బాగా నచ్చింది, రౌండ్ సర్కిల్లో తిరిగేది. అది అడిగితే 1600 అని చెప్పారు. సో అందుకని ఏమైతే తీసుకోలేదు. సో లాస్ట్లో ఇక్కడికైతే వచ్చాము. ఇది వినాయకులు మొత్తం సెట్ దొరుకుతుంది అన్నట్టు. సో ఇక్కడికైతే వచ్చేసాం, కానీ మేమేం తీసుకోలేదు, ఎందుకంటే చాలా రేట్లు చెప్తున్నారు. మామూలుగా మనకు బ్యాక్గ్రౌండ్ ఇవి అడిగితేనే నాకు 1600, 1700, 1500 అలా చెప్పారు. సో అందుకే నేనైతే ఏం తీసుకోలేదు. ఇక్కడ లక్ష్మీ అమ్మవారికి చీర కట్టేలాగా రూపం కూడా అంతా రెడీ చేసి ఇస్తారన్నట్టు మనకు. సో అవి కూడా ఉన్నాయి. సో అది మరాఠీ వాళ్ళు చేస్తారు కాబట్టి అన్నీ అవే decoration items, Lakshmi items and మనకు ప్లాస్టిక్ ఇవి బొమ్మలు అండ్ కాజు బొమ్మలు, ఎలిఫెంట్స్, ప్యారోట్స్ ఇవన్నీ ఉంటాయి కదా. సో అవన్నీ అయితే అమ్ముతున్నారు, కానీ రేట్లు అయితే చాలా చెప్తున్నారు. అండ్ లాస్ట్లో మాకైతే ఈ ఫ్లవర్ పాట్ అయితే నచ్చింది చాలా, కానీ అడిగితే అదొక్కటే 800 చెప్పారు. సో రెండు కలిపి 1600కి ఇస్తా అన్నారు. మేమైతే ఇక తీసుకోలేదు, అంత రేటా అని. అది మామూలుగానే ఉంది, మరీ అంత క్వాలిటీగా కూడా ఏం లేదు. సో ఈ పండగ సీజన్ వలన రేట్లు అయితే కొండెక్కాయి. అన్నీ ఏది అడిగినా చాలా రేట్లు చెప్తున్నారని ఇక మేమైతే ఏం తీసుకోలేదు. మామూలుగా కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాము. Hope you like the video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe to our channel. Thank you. Bye.